జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము సాంఖ్యయోగము మలత్రయ లక్షణములు ముప్పై ఏడవ పద్యము. పరమాత్మ నెరుగక తెరుపు మరుపులచే గాత్రపుత్ర కళత్ర మిత్రులందు సక్తుడై కడలేని సంసారవార్ధిలో మునిగి తేలుట నెల్లయణవమలము. పరద్రవ్యాపేక్షబడి పరజనులకు నపకృతి సేయ మాయామలంబు. పుణ్యపాపములచే పుట్టు చావులను నిర్మించుచుండుటయు కార్మికమలంబు. మూడు మలముల విడువక ముక్తి పదము గానలేరైరి పామర మానవులును. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సం రక్షితాహ్వా. ఆ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంపైనటువంటి భద్రాద్రి రామశతకమునందు ఈరోజు మనం ముప్పై ఏడవ పద్యం మలత్రయ లక్షణమును ముచ్చటించుకుందాం. దీనికి మునుపు అష్టపాశముల గూర్చి స్పష్టముగా తెలియచేసి పెద్దల సాంగత్యమే కడు శ్రేయోదాయకమని, వారే పరిపూర్ణ బోధకు అధికారులని తెలియచేసి పాశముల యొక్క వివరణను సంపూర్ణముగా అందించినటువంటి గురుదేవులు ఈ పద్యంలో నాయనా శిష్య పరమాత్మ నెరుగక తెరుపు మరుపుల చేత గాత్రపుత్ర కళత్ర మిత్రులందు సక్తుడై కడలేని సంసారవార్ధిలో మునిగి తేలుట నెల్ల ఎణవమలము. నాయన, ఈ మలత్రయములలో మొట్టమొదటిది అయిన అణవమలము అంటే తన్ను తాను ఎరగక, తన సత్స్వరూపాన్ని దర్శించలేక, అనగా పరమాత్మను కానలేక, ఆ ఎరిగేటువంటి విధానాన్ని తనకై తాను తెలుసుకోలేడు, ఇతరుల ద్వారా తెలుసుకోవాలనేటువంటి ప్రయత్నము చేయడు. అది ఎలా తెలుస్తుంది? సాధు సజ్జనుల యొక్క సాంగత్యంతో తెలుస్తుంది.
తనలో ఉన్న అహంకారాన్ని తొలగించుకొని పెద్దలైనటువంటి గురుదేవుల దరి చేరి వారి పాదములపై శరణాగతి స్థితి నొందినప్పుడు కుదురుతుంది అది. అలా కాకుండా ఈ తెరుపు మరుపుల చేత, ఈ ఎరుక మరుపులతో గాత్ర పుత్ర కళత్ర మిత్రులందు తన యొక్క వాక్పటిమలతో ఈ పుత్రేషణ, ఇంకా ధారేషణ, ఇంకా మిత్రుల మీద మిత్రేషణ అనవచ్చు, వారి మీద ఆసక్తుడై వారితో ఉన్న బంధమునే కొనసాగిస్తూ అదే శాశ్వతమనేటువంటి భావనతో కడలేని సంసార వార్ధిలో దీనికి అంతు లేదు, ఇది అంతులేనటువంటి సంసారాంబుది ఇది. దీనిని ఈదుతూ ఉండవలసినదే కానీ కడ ఎన్నటికీ కానరాదు, ఒక్క నిజగురు దరి చేరినప్పుడు తప్ప. అలా మునిగి తేలుతూ ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది అణవమలము అంటారు. అంటే దైవాన్ని తెలుసుకోవాలి అనేటువంటి తలపు కలిగినప్పుడు దానిని మరుగుపరిచేటువంటి ఈ పుత్ర కళత్ర మిత్రుల యందు ఆసక్తి కలిగి ఉండటం అనబడేటువంటిదే అణవమలము అంటారు. తదుపరి పరద్రవ్యమాపేక్ష పడి పరజనులకు నపకృతి సేయ మాయామలంబు. ఇతరుల ద్రవ్యరాశి మీద, ఇతరుల యొక్క సంపద మీద, తనది కాని దాని మీద నిరంతర ఆపేక్షతో మోహవశుడై ఇతరులకు, పరజనులైనటువంటి వారికి వారికి హాని చెయ్యాలి అనేటువంటి తలపు ఏదైతే ఉన్నదో అది మాయామలం. అంటే అది గాఢమైనటువంటి అజ్ఞానం. అది అంటే పాపకార్యములందే బుద్ధిని ప్రవేశింపచేస్తుంది. అది అలా అపకృతిని చేసేందుకే పూనుకుంటూ ఉన్నది. అలా పూనుకుంటే పూనుకునే విధానాన్ని మాయామలము అంటారు నాయన. తదుపరి శిష్య పుణ్య పాపములచే పుట్టు చావులును నిర్మించుచుండుటయు కార్మిక మలంబు. ఎలా అంటే ఈ పుణ్య పాపములు, పుణ్యం చేస్తే స్వర్గాది పదవులు వస్తాయి, పాపం చేస్తే రౌరవాది నరకంబులు వస్తాయి అనేటువంటి విధానం. దానితో ఈ చావు పుట్టుకలు ఇలా వస్తాయి అలా వస్తాయి అని తనకు తానుగా తలపోసేటువంటి విధానం ఏదైతే ఉన్నదో అది కార్మిక మలము.
తన యొక్క కర్మ అంటే తను చేసినటువంటి వాటి వల్ల, పుణ్య పాపముల వల్ల ఉత్తమ జన్మలు, మధ్యమ జన్మలు, అధమ జన్మలు ప్రాప్తిస్తాయి అనేటువంటి భావన ఏదైతే ఉన్నదో అది కార్మిక మలం. ఇంకా ఏంటంటే ఈ కార్మిక మలం మహాత్ములైనటువంటి వారెవరైనా సరే వేదాంత రహస్యాలు తెలుసుకునేటప్పుడు వాని యందు ప్రవేశింపనీయకుండా ఏ బుద్ధి అయితే ఉన్నదో అది కార్మిక మలం నాయన. తదుపరి మూడు మలముల విడువక ముక్తి పథము గానలేరైరి పామర మానవులును. ఈ మూడు మలములు, ఈ మలత్రయములు ఏవైతే ఉన్నవో, ఈ అణవ మలము, మాయిక మలము, కార్మిక మలము అనబడేటువంటి మూడు మలములను విడువలేక ముక్తి మార్గాన్ని దర్శించలేకపోయారు పామరులైనటువంటి అజ్ఞాన వృత్తితో కూడుకున్నటువంటి ఈ మానవులు అని తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా పెద్దలైనటువంటి వారు ఈ మలములను అష్టమలములుగా కూడా చెప్తారు. ఇప్పుడు మనం ఉచ్చరించుకున్న అణవమలము, కార్మిక మలము, మాయేయమలమే కాక మాయేయమలమని, అంటే దుష్టకృత్యాల యందు బుద్ధిని ప్రవేశింపచేస్తూ ఉంటుంది ఈ మాయేయమలం. సత్కార్యముల లేక సత్ప్రవర్తన వైపు పోనివ్వదు ఇది. ఇంకొకటి ఐదవది తిరోధానమలం. అంటే సత్యమైన దైవం ఏదైతే ఉన్నదో ఆ దైవాన్ని అసత్యము అనేటువంటి భ్రాంతిని పుట్టింపజేస్తూ ఉంటుంది ఇది. ఆ దైవాన్ని ఎరుగనివ్వదు ఇది, ఈ తిరోధానమలం. ఇవి ఈ ఐదు మలములే కాకుండా శంకర భాష్యంలో కాయక, వాచక, మానసిక అనేటువంటి మూడు మలములు కూడా చేర్చారు. ఈ కాయిక మలం అదత్తానాం పాదానాం హింసా చైవ విధానత అని, అంటే పరుల ద్రవ్యాన్ని అన్యాయంగా కోరటం, తీసుకోవటం, పోతే శాస్త్రములకు వ్యతిరేక్తముగా హింసాపూరితములైనటువంటి పనులు చేయటం, ఇంకా తన కుల స్త్రీతో కాకుండా, అంటే తన భార్యతో కాకుండా పరస్త్రీలతో సంబంధాన్ని కలిగి ఉండటం, ఈ దోషాలు శారీరక దోషాలు ఇవి. అందుకే ఇది కాయకమలము అంటారు. తర్వాత వాచికమలం.
పారుష్య మంస సంశైవ వై శూన్యం చాపి సర్వవః అసంబద్ధ ప్రలాపచ్చ వాంగ్మలం స్యాచ్చ స్యాచతుర్విధం. ఇది నాలుగు రకాలుగా ఉంటుంది. ఇది అంటే ఇతరమైనటువంటి హృదయాలను బాధాకరంగా పరుషంగా మాట్లాడి బాధించటం, ఇంకా అసత్యం ఆడటం, ప్రతి వారిలో కూడా దోషాన్ని ఆరోపించటం, అనుచిత ప్రసంగాలు చేయటం. ఈ నాలుగు దోషాలు వాచికమలం, అంటే వాక్కు ద్వారా జరిగేటువంటివి. ఇక ఎనిమిదవది మానసిక మలం. పరద్రవ్యేష విద్యానాం మనసా నిష్టచింతనం వితతావి నివేశచ్చ త్రివిధం కర్మ మానసవం. అంటే ఇవి మూడు విధములుగా ఉంటుంది ఈ మానసిక మలం. అంటే నిరంతరం కూడా ఉపద్రవ అభిలాష, ఎప్పుడూ కూడా ఉపద్రవాలని అభిలషిస్తూ ఉంటుంది. ఇంకా అనవసరంగా మిత్రులకు కీడు తలపోస్తూ ఉంటుంది. అవసరం లేనటువంటి వ్యర్థ విషయాల యందు ప్రవేశించేదానికి పూనుకుంటూ ఉంటుంది. ఈ దోషత్రయము ఉన్నది. ఈ దోషత్రయమునే మానసిక మలము అంటారు నాయన. మనకు గురుదేవులు ఈ మూడు మలాలను మలత్రయ లక్షణములు పరమాత్మ నెరుగక సంసారవార్ధిలో మునుగుట అనవమలమని, పరద్రవ్యాపేక్ష చేత పరుల కపకృతి చేయటం మాయామలమని, జన్మమరణ హేతువైన పుణ్యపాపములు చేయుట కార్మిక మలమని, ఈ మూడు మలములకు వాటిని పామరులైనటువంటి వారు వాటిలో మమేకమై ఉంటారు. శుద్ధ సంసారులైనటువంటి వారు వాటిని విడిచిపెట్టి ముక్తి మార్గాన్ని పొందుతారు అని తెలియజేశారు. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.